ఆద్యని కట్టేసి బాంబు పెట్టి ఉంటారు. ఇక రఘురాం కింద లేవలేకపోతూ ఉంటే శ్రీను ఏమో స్పృహ కోల్పోయి ఉంటాడు. ఆద్య కాపాడండి కాపాడండి అని కేకలు పెడుతూ ఉంటుంది. అలా కాళ్ళు లేని రఘురాం కాస్త ఆద్యని కాపాడడం కోసం ఇక లేచి పరుగులు పెడుతూ ఆద్యకి ఉన్న చుట్టూ ఉన్న బాంబును తీసేసి ఆద్యని కాపాడేస్తాడు. ఈ లోపల శ్రీను కూడా స్పృహ వస్తుంది. అమ్మ ఆద్య, ఎవరమ్మా నిన్ను ఇదంతా చేసింది? ఆ రౌడీలు ఎవరు? నీకు బాంబు పెట్టింది ఎవరు అని రఘురాం అడగటంతో ఇదంతా ఆ చారుయే పెద్దనాన్న చేసింది అని చారు చేసిన కుట్ర మొత్తం కూడా ఆద్య చెప్పేస్తుంది. చారుకి కళ్ళు కనిపిస్తున్నాయి పెద్దనాన్న, కళ్ళు కనపడినట్లు అది పెద్ద కుట్ర చేస్తోంది, నన్ను బంధించింది కూడా ఆ చారునే అని ఆద్య జరిగిన విషయం మొత్తం చెప్పేయటంతో అవును మామయ్య అని శ్రీను కూడా చెప్తాడు. చారు నిన్ను అస్సలు వదిలిపెట్టను, రామ్మ ఆద్య, ఇప్పుడే ఆ చారు పని చెప్దాము అని రఘురాం చాలా కోపంగా ఆద్య శ్రీనుని తీసుకొని ఇంటికి వస్తాడు. చారు అంటూ ఇంటి బయటే గట్టిగా కేకలు పెడుతూ ఉండటంతో ఏమైందండి, ఏమైంది ఆద్య అని జానకి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. ఈయనకి కాళ్ళొచ్చాయా, ఏమండి మీరు నడవగలుగుతున్నారా అని జానకి అడుగుతూ ఉంటే ఆద్యని కాపాడే ప్రయత్నంలో మామయ్య లేచేశారు అత్తయ్య అని శ్రీను చెప్తాడు. దాంతో జానకి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ లోపలే చారు ఇంకా గుడ్డిదానిలాగే అద్దాలు పెట్టుకొని ఏమీ తెలియనట్లు పార్వతితో సహా అలివేలు అందరూ బయటికి వస్తారు. ఏమైంది అని ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటే చారు నీ కుట్రలన్నీ కూడా పెద్దనాన్నకి తెలిసిపోయాయి, నీకు కళ్ళు కనిపిస్తున్నాయన్న నిజం కూడా పెద్దనాన్నకి తెలిసిపోయింది, ఇక నటించకు చారు అని ఆద్య చెప్తుంటే రఘురాం చాలా కోపంగా చారు ముందుకు వచ్చి చారు పెట్టుకున్న అద్దాలని తీసి విసిరిపడేస్తాడు. ఇక చారు వైపు కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటే చారుకి కళ్ళు కనిపిస్తున్నాయన్న నిజం తెలుసుకున్న జానకి కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు చారు దొరికిపోయినట్లేనా, లేకుంటే మళ్ళీ ఏదైనా చెప్పి తప్పించుకుంటుందా? ఇప్పుడు దొరికిపోతే రఘురాం చేతిలో ఎలాంటి శిక్ష అనుభవిస్తుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.